చూసుకున్నట్లయితే ఇప్పుడే ఏపీలో చూసుకుంటే పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి సామ్రాజ్యం మనం చూసుకోవచ్చు. ఇక్కడ పెద్దిరెడ్డి అటవీ భూముల కబ్జాపై ప్రభుత్వం సీరియస్, సీఎంకు చేరిన ప్రాథమిక నివేదిక. చిత్తూరు జిల్లాలో వైకాపా నేత మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అటవీ భూముల కబ్జాపై ఏపీ ప్రభుత్వం సీరియస్గా ఉంది. ముఖ్యంగా ఈనాడులో వచ్చిన కథనాలపై cm chandrababu స్పందించారు. ఆక్రమణల వ్యవహారంపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. పులిచెర్ల మండలం మంగంపేట మంగళంపేట రెవెన్యూ గ్రామ పరిధిలో జరిగిన ఈ భూ ఆక్రమణలపై అధికారులు నివేదికలు సిద్ధం చేశారు. డెబ్బై ఐదు ఎకరాల అటవీ భూములు అక్రమంగా పెద్దిరెడ్డి కుటుంబం పరిధిలోని చేర్చడంపై ఇప్పటికే సీఎం వద్దకు నివేదిక అయితే చేరింది. మరోవైపు పుంగనూరు, తంబళ్లపల్లి, రేణిగుంట మండలాల్లో రికార్డులు తారుమారు, బినామీ పేర్లతో వందల ఎకరాలకు ఆక్రమించినట్లు ఆరోపణలు ఉన్నాయి. వీటిపై పక్కా ఆధారాల సేకరణలో కఠిన చర్యలకు ప్రభుత్వం అడుగులు వేస్తుంది. నేడు సచివాలయంలో రెవెన్యూ శాఖపై సమీక్ష నిర్వహిస్తూ ఉన్నారు. ఈ సమావేశంలో పెద్దిరెడ్డి భూ మాఫియా ఆగడాలు తదితర చర్యలపై ప్రభుత్వం చర్చించబోతుందన్నమాట. సో ఈరోజు కీలక మీటింగ్ అయితే జరుగుతుంది. గతంలో వైకాపా నాయకులు ఎంతెంత భూములు నొక్కేశారు ఏంటి అనే దానికైతే వివరాలు అయితే బయటకు రాబోతున్నాయి అనమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.